ఓం శ్రీ సాయిరాం. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్. తల్లి గర్భం నుండి మానవులు ఉద్భవించినట్లు మానవుల నుండి ఈ ప్రపంచము ఉద్భవించుతున్నదని మీరు ఒక పర్యాయం చెప్పారు. దీని అర్థము మనకు తెలిసిన ఈ సమస్త ప్రపంచము మానవుని నుండి ఉద్భవించుతున్నదనా? సాయి, దీనికి ఒక మినహాయింపు ఉన్నది. ఒక విషయము బయట నుంచి మనిషిలోకి ప్రవేశించును, అది అహంకారము. ఈ అహంకారము మానవునికి బయటి వస్తువులతో ఉన్నటువంటి అనుబంధం వలన ఏర్పడుతుంది. ప్రపంచం పట్ల ఉన్న వాంఛను నివృత్తి చేసుకున్న ఎడల అహంకారము దాని అంతటా అదే మటుమాయమవుతుంది. బాహ్య ప్రపంచం యొక్క భావం ప్రభావములకు మానవుడు లోనై వాటిని అతను వాస్తవములుగా భావించిన హాని కలుగును. ఎందుకంటే మనిషి బాహ్య ప్రపంచమును పరికించి భావనా ప్రపంచమును సృష్టించును. కానీ బాహ్యముగా ఉన్నదాన్ని తాను ప్రత్యుత్పత్తి చేయుచున్నానని అతను భావించును. కాబట్టి వాస్తవమునకు బాహ్య విషయములను పరికించుట అంటే మానవుని స్మృతిలో అప్పటికే ఉన్న విషయాలను జ్ఞాపకం చేసుకోవటమే. కనులు తెరచి చూచినప్పుడు జగత్తు గోచరిస్తుంది. కనుల సహాయంతోనే అన్ని ప్రాణులు సృష్టి జరుగుతున్నది. ఈ సృష్టిని నీకు గోచరమగుట్లు చేయనవి కనులే. ఆ విధముగా గోచరించున్నదంతా తాత్కాలికమైనదే. నేత్రము అనేటువంటి పదములో మూడు అక్షరములు కలవు. ఈ మూడు అక్షరములు త్రిగుణములు సూచించును. కానీ అహం వ్యక్తి ఈ అస్థిరమైన ప్రపంచమునకు అతీతమైన దానిని చూచుటకు తోడ్పడును. సాయిరా.